నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, వ్యాపారంలో ఆకర్షణ శక్తి పెరగాలి అంటే ఎలాంటి రెమెడీలు పాటిస్తే మంచి జరుగుతుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వ్యాపారంలో ఆకర్షణ శక్తి, ఎందుకంటే ఇవాళ వ్యాపారాలు సాగటం అంటే చాలా కష్టంగా మారింది. అంతా కూడా ఆన్లైన్ కావటము, లేకపోతే వ్యాపారంలో ఈ యూపీఐ పేమెంట్స్ విపరీతంగా జరగటము, ఎక్కడి నుంచైనా యూపీఐ పేమెంట్ ద్వారా మనం వ్యాపారంలో లాభాలు గడించడం జరుగుతుంది. మరి మన ఇంటి దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకుని, మన షాప్ దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు. రెండోది, షాపింగ్ మాల్స్ విపరీతంగా పెరిగిపోయిన కాలం ఇది. మరి ఏంటంటే ఇలా జరుగుతుంది కదా, మరి వీటికి ఏదన్నా మనకు పరిష్కారం ఉందా చిన్న చిన్న వ్యాపారులకి? అంటే మార్వాడీలు అమ్మ ఏం చేస్తారంటే, మార్వాడీలు వ్యాపారంలో పెరగాలి అనుకున్న వాళ్ళు మార్వాడీలు కానీ ముస్లిమ్స్ కానీ సాంప్రదాయబద్ధంగా కొన్ని విషయాలు పాటించారు వాళ్ళు. ఇప్పుడు మనం పాటించటం లేదు కానీ అవన్నీ కూడా ఒకప్పుడు వాళ్ళు బాగా పాటించారు సాంప్రదాయబద్ధంగా. ముస్లిమ్స్ కావచ్చు, వ్యాపారంలో ఉండేటువంటి హిందువులు కావచ్చు, సాంప్రదాయబద్ధంగా పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే, ఇప్పుడు మరి వాడటం లేదు ఎక్కువగా. అది ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో దేవుడి గంధంలో వాడేటువంటి జవ్వాదు. జవ్వాదు ఒకప్పుడు బాగా వాడేవాళ్ళు అందరూ కూడా.
ఓకే.
ఇప్పుడు జవ్వాదు ఎవరు వాడటం లేదు.
జవ్వాద్ అంటే జవ్వాద్ అంటే గురుగారు
అది ఒక చిన్న సీసా మాదిరి ఇంతే ఉంటుందమ్మా జవ్వాదు అనేది.
అంటే
అదొక సుగంధ ద్రవ్యం, అది గంధంలో వా వేసి వాడతారు.
సెంట్ స్మెల్ వస్తుంది అదా?
ఆ సెంటు స్మెల్ ఒక ఘాటు అయిన స్మెల్ వస్తుంది అది జవ్వాదు.
చిన్న వైట్ కలర్ బాటిల్లో ఉంటుంది, సీసం బాటిల్లో.
అవును, జవ్వాదు ఉంటుంది. ఆ జవ్వాదుని చాలామంది వరకు వాడేవాళ్ళు.
అప్పట్లో.
ఇప్పుడు ఎవరు వాడతారో అప్పుడు వాడేవాళ్ళు. అప్పుడు వ్యాపారంలో కావచ్చు, వాళ్ళు వ్యక్తిగతంగా కూడా వాడుకునేవాళ్ళు సెంట్లు లేని పక్షంలో. ఆ జవ్వాదును వాడటం వల్ల ఏంటంటే ఒక తెలియని ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది జవ్వాదుకు. అందుకని జవ్వాదు కనుక మనం ఆరాధనా క్రమంలో పూజలో కూడా పెట్టుకున్నట్లయితే మనకు మంచి ప్లెజెంట్ వాతావరణం ఏర్పడి జ్ఞానం అంటే చేస్తున్న భక్తి భావన పెరుగుతుంది. అదొకటి. రెండోది ఏంటంటే జవ్వాదు మరి వ్యాపారంలో ఎలా వాడతామండి అనే దానికి వస్తే, కొంతమంది నిత్యము లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు.
అవును, చేస్తూ ఉంటాం.
లక్ష్మీ పూజ శుక్రవారం శుక్రవారం కానీ, మంగళవారాలు కానీ, గురువారాలు కానీ ఆరాధన చేస్తుంటారు సాయంత్రం పూట.
అలా చేసేటప్పుడు మీరు వాడే గంధం అష్టగంధం వాడ వాడద్దు, వాడకూడదమ్మా.
అష్టగంధం
అష్టగంధం వాడకుండా నార్మల్గా లోకల్ గంధం ఉంటుంది, లేదా అరగదీసిన గంధం, మీరు ఏదన్నా గంధ చెక్క తీసుకున్నా కూడా అరగదీసిన గంధం ఉంటుంది. ఆ గంధాన్ని తీసుకొని
అంటే నార్మల్గా బాటిల్లో దొరుకుతుంది కదా, ఇంత బాటిల్లో, అది వాడొచ్చా?
అవును అది వాడచ్చు. నార్మల్ లోకల్ గంధం ఉంటుంది కదమ్మా, అది వాడచ్చు. కాదు మాకు గంధం ఇంకా మంచి గంధం కావాలి అనుకున్నట్లయితే కనుక గోపురం వారిది కూడా ఏదో గంధాలు ఉన్నాయమ్మా, కొన్ని కొన్ని గంధాలు మంచిగా ఉంటాయి, తెల్లగంధం దానిలో కూడా అలా గంధాలు అవి వాడుకోవచ్చు. దానిలో కెమికల్స్ ఏమి కలపరు. అలా గంధంలో జవ్వాదును కలిపి దేవతారాధనకు వాడినట్లయితే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఇంకా ఏంటంటే మీరు ఏదైతే వ్యాపారంలో మనం ముందర కౌంటర్ కానీ ఏదైనా ఉంటుంది కదా ఎదురుగా, లేదా కౌంటర్ లేకపోయినా పర్వాలేదు, కౌంటర్ లేకుండా ఈశాన్యం వైపున ఒక గ్లాసు నీళ్లు తీసుకొని దానిలో ఈ జవ్వాదు తైలం దొరుకుతుంది, లేదా చందనా తైలం అంటారు దాన్ని, దానిలో ఒక మూడు డ్రాప్లెట్స్ వేసేసి నీళ్ళల్లో అలా వదిలేయాలి. పువ్వు అన్న వేసేసి, చిన్న పువ్వు ఏదైనా వేసేసి వదిలేసి అలానే పెట్టండి. అలా ప్రతినిత్యం పెట్టడం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆకర్షణ శక్తి పెరిగి క్రమక్రమేణా ధన ప్రాప్తి కలుగుతుంది. ఒకటేసారి కలగదమ్మా, ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా.
మెల్లిమెల్లిగా రిజల్ట్ వస్తుంది.
ఏంటంటే పెట్టంగానే అందరూ ఓ వాళ్ళే మనకు కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి అనుకుంటారు జనాలు. ఏదైనా క్రమక్రమేణా వస్తుంది. ఆకర్షణ శక్తి పెరగాలంటే ఇప్పుడు మీరున్నారు, ఒకటేసారి చదువుకోలే కదా విద్య, ఒక ఒక సంవత్సరం సంవత్సరం చదువుకుంటా వచ్చారు, ఇవాళ విద్యావంతులు అయినారు అలా చదువుకోవటం వల్ల. అట్లాగే ఇది కూడా క్రమక్రమేణా చేస్తూ ఉన్న కొద్దీ లాభం అనేది గడిస్తారు. అంతేకాదు కఠోరమైనటువంటి దీక్షగా చేయాలి, అంతే తప్ప ఏదో ఆయన చెప్పారు మనం చేసామన్నట్టు కాకుండా భక్తి శ్రద్ధగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, లక్ష్మీని యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి ఆ జవాదు తైలానంలో మూడు డ్రాప్లెట్స్ వేసి అది ప్రయోగంగా చేయొచ్చు. ఇలా చేయటం నీళ్ళల్లో వేయటం వల్ల అందులో ఆ పువ్వు ఏదైనా చిన్న పువ్వు వేసేసి వదిలేయాలి. వదిలేసి చూడండి. ఇలా ప్రతి మంగళవారం రోజున ప్రారంభం చేయాలి. ఇది మంగళవారం రోజు ప్రారంభం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే గురుగారు, తప్పకుండా గురుగారు, thank you.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.